ఈ రోజు మనం వచ్చేసాము శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ కండి. ఇది మనకి వన్ టౌన్ లో Bramhana Street లో ఉంటుంది. మీరు వచ్చేటప్పుడు కొంచెం ముందుకు వచ్చిన తర్వాత Bramhana Street లో మీకు లెఫ్ట్ సైడ్ లో ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపిస్తుంది అండి. ఆ టెంపుల్ ని ఆనుకుని ఉన్న సందులోకి వస్తే మీకు శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్ అయితే కనిపిస్తుంది. ఒకవేళ మీరు వచ్చేటప్పుడు అడ్రస్ తెలియకపోతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను కదా, ఆ నెంబర్ కి కాల్ చేస్తే మీకు కరెంట్ లొకేషన్ సెండ్ చేస్తారు, ఈజీగా వచ్చేయచ్చు. సో ఈ రోజు మనం కలెక్షన్ అయితే చూస్తున్నామండి. ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ అన్నమాట. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. అందులోనూ హోల్సేలర్స్ కి రీసేలర్స్ కి మంచి ప్రైస్ కి అయితే ఇస్తారు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు. ఈ రోజు ఈ కలెక్షన్ అంతా కూడా మనము చూడబోతున్నాము. ఇంకా మంచి మంచి శారీస్, పట్టు శారీస్ కూడా ఆఫర్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. అవన్నీ చూసేద్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు వచ్చేసి శ్రీ కనకదుర్గ టెక్స్టైల్స్. మనం ఇవాల్టి వీడియోలో కస్టమర్స్ అయితే డిజైనర్ శారీస్ అవన్నీ చూపిద్దాం అనుకుంటున్నాము. అండ్ పట్టు శారీస్ కలెక్షన్ కూడా లో బడ్జెట్ లో కస్టమర్స్ ముందుకైతే తీసుకొచ్చాము. అండ్ ఇంకోటి ఏంటంటే shop timing Shri Kanakadurga textiles shop timing వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా మనం అయితే అవైలబుల్ గా ఉంటాము. ఇది కంప్లీట్ గా హోల్సేల్ సెక్షన్ లో నడుస్తుందండి ఈ ఐటమ్. మనది ఇంకొక బ్రాంచ్ మాతా పద్మావతి టెక్స్టైల్స్, అది అందరికీ తెలిసిందే. ఇక్కడ ఏంటి అంటే టైమింగ్స్ అండ్ ఐటమ్స్ మొత్తము ఈ వీడియో ద్వారా క్లియర్ గా మెన్షన్ అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ వచ్చేసి కంచి బోర్డర్ తో వచ్చేసిన కోటా శారీస్ మేడం.
ఓకే,
ఇదిగోండి, ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజెస్ లో సేల్ చేసేది.
కోటా శారీస్. ఓకే.
మనం ఇవాళ కస్టమర్స్ కి మంచి లో బడ్జెట్ లో ఇద్దామని తీసుకొచ్చామండి ఐటమ్ అయితే. ఇదిగోండి, ఇందులో అప్రాక్స్ ఒక ట్వెల్వ్ కలర్స్ దాకా వస్తాయి. డిజైన్స్ అయితే అన్ని చేంజ్ అవుతూనే ఉంటాయండి. ఇదిగోండి మేడం, ఫస్ట్ ఐటమే మనం కంచి బోర్డర్ తో వచ్చేసిన కోటా శారీస్ అయితే కస్టమర్స్ కి షేర్ చేయడం జరుగుతుందండి.
ఓకే.
ఇదిగోండి, ఇదంతా light weight concept. Sari with blouse వచ్చేసి six meters and above. And ఇంకొకటి ఏంటి అంటే ఇది కలంకారీ బేస్ తో నడిచే ఐటమ్ మేడం.
డిజైన్స్ అన్ని డిఫరెంట్ వచ్చాయి కదండి.
డిఫరెంట్ డిఫరెంట్ గా కలంకారీ అండ్ ఫిగర్ కాన్సెప్ట్ తో ఎయిటీన్ ఇంచెస్ కంచి బోర్డర్ తో వచ్చేసి సిల్క్ కోటా మేడం. ఇది
ఓకే, చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే.
complete light weight, complete light weight. And ఇంకోటి ఏంటంటే ఇందులో లైట్ చార్ట్, డార్క్ చార్ట్ రెండు రకాలుగా మనకి ఈ ఐటమ్ అయితే కస్టమర్స్ కి అందజేస్తున్నామండి ఇవాళ మనం.
ఓకే, ఎవరికి ఏది కావాలన్నా తీసుకోవచ్చండి. లైట్ ఉన్నాయి, డార్క్ ఉన్నాయి. ఈ ప్రైస్ ఎంత పడతాయండి?
మేడం ఇది వచ్చేసి సింగిల్ శారీ వచ్చి ఫైవ్ సెవెంటీ ఫైవ్. ఇక్కడ ఏంటి అంటే మనం సెట్ వైజ్ కానీ మినిమం ఫోర్ పీస్ కానీ ఐటమ్ అయితే కస్టమర్స్ కి అందజేస్తాము.
సింగిల్ అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్.
బట్ ఏంటంటే చిన్న చిన్న వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అలా స్టార్ట్ చేసే వాళ్ళ కోసం మనం సింగిల్ శారీ కూడా అయితే ఇస్తున్నాము.
ఓకే,
ఇందులో మినిమం ఫోర్ పీస్ తీసుకున్న వాళ్ళకి ఫైవ్ థర్టీ రూపీస్ పడుతుందండి.
మినిమం ఫోర్ తీసుకోవాలి.
మినిమం ఫోర్ తీసుకోవాలి, ఫైవ్ థర్టీ అయితే పడుతుంది మేడం ఐటమ్. మీకు cotton sari, cotton sari price లో మనం ఈ ఐటమ్ అయితే ఇస్తున్నాము. ఇంకా కాటన్ శారీ మీనా కాటన్ కరిష్మా అయ్యే రేట్ ఎక్కువ ఉంటాయి. బట్ ఇది ఏంటంటే ఫ్యాన్సీ వేర్ కలెక్షన్ ని మనం చక్కటి మీడియం బడ్జెట్ లో అయితే కస్టమర్స్ ముందుకైతే తీసుకురావడం జరిగిందండి.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఉంటుందండి?
సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేస్తామండి.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
ఉమ్.
ఇదంతా శారీ అండ్ ఇదైతే బ్లౌజ్. మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో మనకి అదే కలర్ బ్లౌజ్ అయితే రావడం జరిగింది.
ఓకే.
పళ్ళు కూడా చాలా డిఫరెంట్ గా న్యూ కాన్సెప్ట్ అయితే కస్టమర్స్ ముందుకు తీసుకొచ్చాము. అండ్ ఇప్పుడైతే మనకి మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉంది అండ్ దీపావళి కూడా దగ్గరలో ఉంది మేడం.
ఉమ్. ఉమ్.
ఎవరికి ఐటమ్ ఎంత కావాలి అంటే అంత తీసుకోవచ్చు. మనం అయితే సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము.
ఉమ్.
మన దగ్గర వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ దగ్గర నుంచి సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ దాకా ఐటమ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. అంటే ప్రతి వీడియోలో ఐటమ్ మొత్తం చూపించలేం కాబట్టి ఇట్లా పార్ట్స్ పార్ట్స్ గా మనం అయితే షేర్ చేస్తూ ఉన్నాము.
అవును.
ప్రతి న్యూ ఐటమ్ మనం వీడియోస్ ద్వారా కస్టమర్స్ ముందుకైతే తీసుకొస్తామండి.
ఉమ్. ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా ధర్మవరం పట్టు శారీస్ అండి. ఇదంతా మీనా బేస్ మీద వస్తుంది. మీనా బేస్ మీద ఏంటి అంటే ఈ శారీ మొత్తము గ్రీన్ కలర్ వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది చూసారా?
ఉమ్.
ఇట్లాగా వీటి మీద అయితే కాంట్రాస్ట్ డిజైన్స్ వస్తాయి. దాన్ని మీనా శారీస్ అంటారండి.
మ్హూ.
మినీ మీనా బుట్టితో. అంటే ప్రతి ఒక్క శారీ నేను మాక్సిమం ఓపెన్ చేసి కస్టమర్స్ క్లియర్ గా చూపిస్తాను. పళ్ళు, బ్లౌజ్ ఏంటి అంటే ఇది ఓపెన్ చేస్తేనే మాకు కూడా కొంచెం సులువుగా ఉంటుంది.
అవును.
ప్రతి ఒక్కరికి ఫోటో షేర్ చేయకుండా ప్రతి శారీ ఓపెన్ చేసేసి లైవ్ లో చూపిస్తే ఎవరికి ఏ ఐటమ్ కావాలో స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనం అదే ఐటమ్ ని డిస్పాచ్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
అండ్ ఇప్పుడు ఒక్కొక్క శారీని నేనైతే ఓపెన్ చేసి కస్టమర్స్ కి చూపిస్తానండి.
ఓకే. ఓకే అండి. ఒక శారీ ఓపెన్ చేస్తున్నారు.
ప్రతి ఒక్క శారీ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను మేడం కస్టమర్స్ కి.
ఓకే అండి. ఏం శారీ అండి ఇది? ధర్మవరమా?
ధర్మవరం పట్టు మేడం.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పట్టు, ఇదంతా శారీ.
ఉమ్. ఓకే.
నైంటీ పర్సెంట్ ఏ కస్టమర్ అయినా లక్ష రూపాయలు పెట్టి పట్టు చీర కొన్నా బ్లౌజ్ అయితే విడిగా యూజ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏంటంటే జాస్మిన్ పట్టు బ్లౌజ్ తీసుకుని అది స్టిచ్చింగ్ చేయిస్తారు.
అవును.
ఇది పళ్ళు, ఇది శారీ అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్క శారీ మీకు అట్లానే ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తాం మేడం.
ఉమ్. ఇప్పుడు ఎక్కువ వర్క్ చేయించుకుంటున్నారు కాబట్టి ప్లెయిన్ తీసుకొని దాని మీద వర్క్ చేయించుకుంటున్నారండి. మనకు అసలు బ్లౌజ్ ఏది యూజ్ చేయట్లా.
అవునండి. అంటే ఇంకోటి ఏంటంటే రెడీమేడ్ బ్లౌజెస్ కూడా మనకి రెడీగా వచ్చేస్తుందండి కస్టమర్స్ కి.
ఉమ్, అవును.
ఇదిగోండి మేడం,
ఓకే.
డిజైన్స్ అయితే హైలైట్ అండి. కొన్ని అయితే సింగిల్ డిజైన్ లో సిక్స్ టు ఎయిట్ కలర్స్ దాకా రావడం జరిగింది.
ఉమ్. ఉహు.
ఇదంతా మనకి మిక్స్డ్ లాట్ లో అయితే రావడం జరిగింది మేడం ఐటమ్.
ఓకే. అంటే ఒక డిజైన్ లోనే మనకి ఒక సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయండి.
Six seven కలర్స్ వస్తాయి మాక్సిమం. మనం ఇచ్చే ప్రైస్ అసలు కలర్స్ రావు, అన్ని సింగిల్స్ వస్తాయి. బట్ మనకి ఏంటంటే ఈ ట్రిప్ లక్కీగా కలర్ చార్ట్ అయితే రావడం జరిగింది మేడం.
ఉహు. ఓకే. ఇప్పుడు మనం చూపించే దానిలోనే ఇవన్నీ కలర్స్ అండి.
ఇవన్నీ కలర్స్.
ఓకే.
ఐటమ్ అయితే మంచి హైలైట్ ఐటమ్ అండి.
ఉమ్.
ఎవ్వరూ ఛాన్స్ రేట్ని అయితే మిస్ అవ్వద్దు.
ఉమ్.
ఇది ఇంకొక డిజైన్.
ఉమ్.
ఇందులో కూడా మనకి మాక్సిమం కలర్స్ వచ్చినాయి.
ఓకే.
కలర్ కొత్తగా ఉందండి ఇది.
కలర్ కానీ క్వాలిటీ కానీ ఏదైనా మనకి ఎక్సలెంట్ వస్తుంది. ఇందులో కస్టమర్ ఏ సింగిల్ పీస్ అయినా తీసుకోండి. ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చి లెవెన్ ఫిఫ్టీ మేడం, పదకొండు వందల యాభై రూపాయలు మాత్రమే.
అవునా? ఓకే, రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయండి.
Four saris, six saris and above అలా తీసుకున్న వాళ్ళకి ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైన్టీ నైన్.
Eleven fifty.
ఒక్కొక్క చీర వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
బా
ఫోర్ అండ్ ఎబో తీసుకున్న వాళ్ళకి ఇంకా ఫోర్ అండ్ ఎబో ఎన్నన్నా తీసుకోండి, టెన్ తీసుకోండి, ట్వంటీ తీసుకోండి,
ఓకే, నాలుగు చీరలు పైన తీసుకున్న వాళ్ళకి thousand ninety nine.
thousand Ninety nine.
Okay, చాలా మంచి ఆఫర్ అండి. అండ్ అందరూ యూస్ చేసుకోండి. మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి ప్రైస్ లో వస్తున్నాయి. Thousand ninety nine rupees only. And four saris తీసుకోవాలి.
Budget కూడా ప్రతి కస్టమర్ కి లో బడ్జెట్ మేడం. అండ్ ఇందులో మాక్సిమం ఎటువంటి డ్యామేజ్ కూడా ఉండదు.
ఓకే
మనకు సూక్ష్మలోపం అని చెప్పిచ్చారు, బట్ ఎటువంటి సూక్ష్మలోపం మీకు రాదు.
ఓకే,
అది కూడా క్లియర్ గా మేమైతే మెన్షన్ చేస్తున్నాం.
షాప్కి వచ్చి చక్కగా చూసి తీసుకోవచ్చు కదండి, ఓపెన్ చేసి.
చక్కగా తీసుకోవచ్చండి. ఏంటి అంటే మనము కనకదుర్గ టెక్స్టైల్స్ లో కంప్లీట్ గా హోల్సేల్ పర్పస్ లో చేస్తున్నాం కాబట్టి మనమైతే ముందుగానే చెప్పేస్తున్నాము.
ఓకే, మనకి టోటల్ గా శారీ ఇలా ఉంటదండి. కింద వచ్చేసి ఇది బార్డర్, శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఇదిగోండి మేడం, ఈ డిజైన్ లోనే అప్రాక్స్ ఒక సిక్స్ కలర్స్ దాకా అయితే రావడం జరిగిందండి మనకి.
ఓకే
ఇదిగోండి, లాస్ట్ టైం ఒక టూ హండ్రెడ్ శారీస్ దాకా వచ్చినాయి, మొత్తం అయిపోయినాయి. మళ్ళీ మనం ఈ ఐటమ్ అయితే రీస్టాక్ చేయడం జరిగిందండి.
ఓకే, బిగ్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ కూడా వచ్చినాయండి.
అవును మేడం,
చాలా లైట్ వెయిట్ ఉన్నట్టున్నాయండి. వెయిట్ ఉంటాయా?
మీడియం వెయిట్ అండి.
మీడియం వెయిటేనా? ఓకే,
ఇది చూడండి, టెంపుల్స్ లో ఇచ్చుకోవడానికి కానీ దేనికైనా భలే వస్తుంది. కలర్ చార్ట్ అయితే చాలా బాగా వస్తుంది.
బాగుందండి కలర్ అయితే. అవును.
కొన్ని ఓపెన్ చేస్తేనే వాటి వాల్యూ అండ్ డిజైన్ తెలుస్తుంది కాబట్టి నేనైతే ప్రతి ఒక్క చీరని ఓపెన్ చేస్తున్నా madam.
Okay, colours designs అయితే చాలా ఉన్నాయండి. రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయి. Thousand ninety nine rupees four saris and above తీసుకున్న వాళ్ళకి. సింగిల్ అయితే ఎంత అండి? Eleven eleven fifty.
Eleven fifty madam, single అయితే Eleven fifty.
Okay,
and ఇంకొకటి ఏంటి అంటే నేనైతే క్లియర్ గా ఓపెన్ చేస్తున్నా, మళ్ళీ ఫోటో సెక్షన్ అంటే కొంచెం కష్టం అవుతుంది.
అది కూడా నేనైతే చెప్తున్నాను, అంటే కొంచెం అర్థం చేసుకోగలరు.
ఓకే.
మనకి పళ్ళు, బోర్డర్ అండ్ శారీ, బ్లౌజ్ నాలుగు మనం అయితే క్లియర్ గా చూపిస్తున్నాము. ఇంకొంచెం కస్టమర్ అయితే అర్థం చేసుకోగలరు మేడం ఈ ఐటమ్ కి.
ఓకే.
మళ్ళీ ఫొటోస్ అంటే కొంచెం కష్టం, సో అందుకనే నేనైతే వివరంగా ఐటమ్ మొత్తం క్లియర్ గా చూపించేస్తున్నానండి.
నాకు శారీ వచ్చేసి ఇలా వస్తుందండి, ఫ్లవర్ డిజైన్. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చి మీకు ఆ చివరి కనిపిస్తుంది చూసారా అట్లానే.
ఏదైనా సరే రెండు వేల ఎనిమిది వందలు మూడు వేలు మినిమం పెడితే వచ్చే ఐటమ్ ని ఇవాళ బడ్జెట్ లో పదకొండు వందల యాభై రూపాయలు నేను ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి అయితే ప్రొవైడ్ చేసడం జరుగుతుందండి.
ఓకే. కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ వచ్చేసి ఇది ప్యూర్ కాటన్ నైటీస్ మేడం. మళ్ళీ ఈ అయితే తీసుకురావడం జరిగింది. సేల్స్ వాళ్ళకి కొంచెం మెసేజ్ చేస్తారు నైటీస్ కావాలి అని. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ ఇది ఐటమ్ ని రీస్టాక్ చేసాము.
ఓకే.
ఇది ఏంటంటే మనకి మలై కాటన్ ఫీల్ అయితే వస్తుందండి నైటీస్. ఇదిగోండి ఇలా బండిల్స్ తో అయితే వస్తుంది, బండిల్స్ బండిల్స్ గా. మనకి బండిల్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ పీస్ కావాలన్నా మనం సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం ఐటమ్.
ఓకే.
ఇదంతా డిజిటల్ బేస్ మీద వస్తుంది మేడం, ప్యూర్ కాటన్ అండి, మలై కాటన్ లాగా వస్తుంది మనకి ఐటమ్.
కాటన్ అండి, ప్యూర్ స్మూత్ ఉంటుందా?
స్మూత్నెస్ వస్తుంది, డిజైన్స్ కూడా చాలా చక్కగా వస్తాయి. ఇట్లా టూ త్రీ బండిల్స్ కలిపితే కస్టమర్స్ కి ఒక హండ్రెడ్ డిజైన్స్ దాకా మనమైతే ఇవ్వచ్చు
ఓకే. ఎంత అండి ఇవి ప్రైస్?
మేడం. ఇది ప్రైస్ వచ్చేసి సింగిల్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అండి.
One eighty single అయితే.
one eighty thousand కి మనం సిక్స్ ఇస్తున్నాం మేడం నైటీస్.
థౌజండ్కి సిక్స్ నైంటీసా?
అవునండి.
ఓకే. సేల్స్ వాళ్ళకి.
ఇది ఏంటంటే బండిల్ కి థర్టీ పీసెస్ వస్తాయి మేడం, ట్వంటీ ఫైవ్ కాదు, బండిల్ కి థర్టీ పీసెస్ వస్తాయి. థర్టీ అంటే త్రీ బండిల్స్ దాకా అంటే నైన్టీ పీసెస్. హార్డ్లీ ఒక సెవెంటీ ఫైవ్ డిజైన్స్ దాకా మనం అయితే కస్టమర్ కి ప్రొవైడ్ చేయగలమండి ఐటమ్. సైజ్ కూడా మనకి చాలా చక్కగా వస్తుందండి.
ఓకే.
ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి మిస్ప్రింట్, ఎటువంటి వీవింగ్ మిస్టేక్ ఏం ఉండదు ఇందులో. అండ్ గేజ్ కూడా మనకు వెడల్పు కూడా చాలా చక్కగా వస్తుంది. ఏంటి అంటే ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇన్ బిట్వీన్ లో సైజ్ మేడం ఇది. అంటే ఏంటంటే కొంచెం మిడిల్ పర్సన్స్ కి ఏంటంటే ఎక్సెల్ తీసుకుంటే టైట్, డబుల్ ఎక్సెల్ తీసుకుంటే లూజ్ లాగా ఉంటుంది.
అవును.
ఇదేంటంటే మీడియం పర్సనాలిటీ వాళ్ళకి చక్కగా వస్తుంది. దీనికి పాకెట్ ఏది రాదు, ప్యూర్ కాటన్ అండి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ప్యూర్ కాటన్ కి పైన కొంచెం యాసిడ్ క్వాంటిటీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దానికి పైన ఉన్న కొంచెం మాత్రమే కలర్ అనేది షేడ్ అవుతుంది. అది కూడా క్లియర్ గా చెప్తున్నాం. కాటన్ శారీ కానీ కాటన్ IT కానీ అసలు కాటన్ ఐటమ్ అంటేనే కలర్ దిగే తత్వము. అది కూడా చెప్తున్నాం. ఏంటంటే కొంతమంది కలర్ పోయింది కలర్ పోయింది అన్నారు. కాటన్ అనేది ఖచ్చితంగా కలర్ దిగుతుంది, దిగితేనే అది కాటన్ మేడం.
ఓకే.
ఏంటి అంటే ఈ అన్ని వివరంగా చెప్పడానికి రీజన్ ఏంటంటే కొంతమంది తెలియని వాళ్ళు రంగు దిగుతుంది అది తక్కువ క్వాలిటీ అనుకుంటారు. కాటన్ అంటే ఖచ్చితంగా దిగుతుంది. మీరు ఎంత బ్రాండ్ థౌసండ్ రూపీస్ పెట్టి ప్యూర్ కాటన్ IT కొన్నా కొంచెం కలర్ అనేది షేడ్ అయితే ఖచ్చితంగా అవుతుంది మేడం.
ఓకే.
సో మనం ఇవాళ ఈ ఐటమ్ ని కస్టమర్స్ కి సింగిల్ వచ్చి one eighty rupees and thousand కి సిక్స్ అయితే ఈ ఐటమ్ ని మనం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇదంతా designer saris madam. Designer saris ఏంటంటే టీనేజర్స్ కి యూజ్ అయ్యేటట్టు మనం మంచి క్లాస్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ మొత్తం షేర్ చేస్తున్నాము. ఇందులో వచ్చేసి మనకి Jimmy Choo, rangoli silk, space silk and space silk లో కట్ వర్క్ బార్డర్ ఇట్లాగా మొత్తం ఐటమ్ అయితే వస్తుంది.
ఓకే.
జిమ్మిచూ క్వాంటిటీ అయితే తక్కువ మేడం, చాలా తక్కువ. అండ్ ఇది ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి.
మాక్సిమం డిజైన్ ఒక శారీ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే. థ్రెడ్ వర్క్ వస్తుందండి ఇదంతా.
థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం, శారీ మొత్తం థ్రెడ్ వర్క్. ఈ కాన్సెప్ట్ మళ్ళీ ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఉంది, కొత్త కాన్సెప్ట్.
ఉమ్. మ్మ్.
సింగిల్ శారీ వచ్చేసి six ninety nine madam.
Okay.
ఇందులో సిక్స్ పీస్ అండ్ అబోవ్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫార్టీ నైన్ లో ఈ ఐటమ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం.
ఉమ్. మ్మ్. ఓకే.
కట్టు చెంగు ఎంత ఒక హాఫ్ మీటర్ కూడా రాలా, సగం చుట్టూ కూడా రాదు.
ఉమ్. బ్లౌజ్ సెపరేట్ వస్తుంది.
బ్లౌజ్ మనకి శారీ లైట్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ వస్తుంది.
ఉమ్. మ్మ్.
చక్కటి థ్రెడ్ వర్క్ అయితే రావడం జరిగింది మేడం. ఇప్పుడు ఇంకొక డిజైన్ కూడా నేనైతే ఓపెన్ చేస్తానండి.
ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి రంగోలీ సిల్క్ మేడం. ఇప్పుడు తీసేది
మ్మ్.
త్రీ వేరియంట్స్ లో నేను ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాను. ఎందుకు అంటే ఇప్పుడు కొంతమందికి స్పేస్ సిల్క్ నచ్చింది, కొంతమందికి జార్జెట్ ఫీల్ నచ్చింది.
ఉమ్. అవును.
సో ఈ ప్యాటర్న్స్ లో, ఈ షుగర్ క్రిస్టల్ ప్యాటర్న్స్ లో అన్ని రకాలుగా కస్టమర్స్ అయితే బాగా యూజ్ అవుతుంది.
ఉమ్. భలే ఉంది. ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ చూడండి.
మ్మ్.
ఈ పళ్ళు ఎండ్ లో కూడా ఫాలింగ్ శారీ కింద యూజ్ చేసుకుంటే ఎంత క్లియర్ గా వర్క్ వస్తుందో చూసుకోండి మేడం.
ఉమ్. అవును.
ఇదిగోండి, ఇదంతా శారీ అయితే వస్తుంది.
ఉమ్. బ్లౌజ్ ఇదండి. ఉమ్.
ఇది బ్లౌజ్, హ్యాండ్ కి అయితే వర్క్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే. ఉమ్.
అండ్ ఇంకొక ప్యాటర్న్ కూడా కస్టమర్స్ కి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్. ఓకే. ఈ స్పేస్ అండి.
ఇది పదమూడు వందలు పద్నాలుగు వందలు స్టిల్ మా పర్చేజెస్ లో ఉంది మేడం ఈ స్పేస్ సిల్క్.
ఉమ్.
ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్.
ఓకే.
పళ్ళు ఎండ్లో చక్కగా ట్యాజిల్స్ అయితే రావడం జరిగింది.
ఉమ్.
ఇదిగోండి,
ఉమ్.
ఇదంతా శారీ.
ఓకే.
బోర్డర్ లో కానీ కుర్చీల పాటు దగ్గర కానీ చక్కగా వర్క్ అయితే వస్తుంది.
ఉమ్.
ఈ కాన్సెప్ట్ స్టిల్ మార్కెట్ లో బాగా హై రేట్ లో ఉంది. ఈ స్పేస్ సిల్క్ కూడా క్రషింగ్ స్పేస్ సిల్క్ అండి, క్రంచీగా వస్తుంది.
ఉమ్. క్రష్ వచ్చింది. ఉమ్.
బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ గా రావడం జరిగింది. ఇందులో వచ్చేసి ఫైవ్ కలర్స్ అయితే వచ్చినాయి.
ఇవి.
కొన్ని సింగిల్స్ సెట్ వైజ్ ఉన్నాయని నేను ఎక్కడికక్కడ క్లియర్ గా పెట్టాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరికి ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి దాన్ని మార్క్ చేసి మనకు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తే మనం అదే ఐటమ్ ని కస్టమర్స్ కి అయితే పార్సిల్ చేయడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంట ఇంకోటి ఏంటంటే షాప్ కు విజిట్ చేసినా మనం ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తాము. ఫోటో సెక్షన్ లేకుండా క్లియర్ గా నేనైతే ఐటమ్ ని షేర్ చేయడం జరుగుతుంది అండి.
ఓకే. ఉమ్.
అండ్ వివరంగా చెప్పాము, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ముందుగా పేమెంట్ చేస్తే మాత్రమే మనం ఈ ఐటమ్ ని డిస్పాచ్ చేస్తాము. అండ్ ఫొటోస్ లో కూడా ప్రతి ఒక్క ఐటమ్ మీకు క్రిస్టల్ క్లియర్ గా రావడం జరిగిందండి.
ఉమ్. ఉమ్.
ఏ ఐటమ్ ఎవరికి ఏ ఐటమ్ కావాలో అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా సెండ్ చేయండి, అదే ఐటమ్ మనం డిస్పాచ్ చేస్తాం.
ఉమ్.
అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి కస్టమర్స్ కి.
ఓకే.
డిజైన్ ఒక్కొక్కసారి నేనైతే ఓపెన్ చేసి క్లియర్ గా చూపించడం జరిగింది మేడం.
ఎంత అన్నారండి ప్రైస్?
మేడం సింగిల్ వచ్చి six ninety nine, six piece and above తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఫార్టీ నైన్ లో ఈ ఐటమ్ ఇస్తున్నామండి.
ఓకే.